Bruce Lee అంటే చిన్న పిల్లలకు కూడా తెలుసు. ఆయన మార్షల్ ఆర్ట్స్ ప్రపంచంలో రారాజు. అయితే బ్రూస్లీకి మాత్రమే ప్రత్యేకమైన కొన్ని కదలికలు ఉన్నాయి. అవి ఆయన తప్ప మరెవ్వరూ చేయలేరు. కానీ చిన్నప్పుడు వీధి పిల్లల చేతిలో దెబ్బలు తిని ఇంటికి వచ్చేవాడు. అలాంటి పిల్లవాడు యుద్ధ కళల్లో ఆరితేరి ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన మార్షల్ ఆర్టిస్ట్ అయ్యాడు. ఒకప్పుడు ఎవరినైనా కొట్టడానికి చేతులు కూడా ఎత్తేవాడు కాదు. కానీ ఇప్పుడు ఒక్క నిమిషంలో ఎవరినైనా చంపగలడు. bruce lee చేతులు కాళ్ళలోనే కాదు, అతని కళ్ళలోనూ అంతే వేగం ఉంటుంది. ఎదుటి వ్యక్తి అరచేతిలోని నాణాన్ని కనురెప్పపాటులో మార్చేయడం, కేవలం రెండు వేళ్ల మీద మొత్తం శరీరాన్ని నిలిపి డిప్స్ కొట్టడం, నాన్ చాకుతో టెన్నిస్ ఆడి టెన్నిస్ ఆటగాన్ని ఓడించడం, పలు విన్యాసాలు బ్రూస్లీకి మాత్రమే సాధ్యం. అలాంటి bruce lee ముప్పై మూడేళ్లకి చనిపోయాడు. కానీ మన మనసులో ఇప్పటికీ జీవించే ఉన్నాడు. మార్షల్ ఆర్ట్స్ ఉన్నంతకాలం అతని పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఆయన పుట్టింది అమెరికా, పెరిగింది హాంకాంగ్లో. కానీ లోకం మొత్తాన్ని మెప్పించాడు. మార్షల్ ఆర్ట్స్లో తనకు తానే సాటి. అతనిలోని యుద్ధ క్రీడలు నైపుణ్యమే అతనిలో ప్రత్యేకం. బ్రూస్లీకి మాత్రమే సాధ్యమైన ఫైటింగ్ స్కిల్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు చేయాల్సిన ఒక చిన్న పని, వీడియోకి లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Two finger pushup. Pushups తీయడం గురించి తెలుసు కదా, అది కూడా కష్టమే. జిమ్లో మనం ఈ పుషప్స్ కొడుతూనే ఉంటాం. క్రీడాకారులు శారీరక దృఢత్వం కోసం ఈ పుషప్స్ కొడుతూ ఉంటారు. ఇక బాక్సింగ్ చేసే వాళ్ళైతే ఈజీగా వంద వరకు పుషప్స్ ఒకేసారి కొడతారు. ఒంటి చేత్తో పుషప్స్ చేయడం కూడా మీరు చూసే ఉంటారు. కానీ bruce lee కేవలం రెండు చేతివేళ్ల మీద మాత్రమే ఈ పుషప్స్ కొట్టగలడు. అది కూడా వంద కంటే ఎక్కువ. ఇప్పుడు కూడా ఇలా వేళ్లపై పుషప్స్ కొట్టడం ఎవ్వరి వల్ల కాదు. రెండు వేళ్ల ఆధారంగా మొత్తం శరీరాన్ని పైకి కిందికి లేపి దించుతూ చేసే ఈ వ్యాయామం నిజంగా Bruce Lee trade mark. Two finger పుషప్సే కాదు, ఒక చేయిపై నాలుగు వందల పుషప్స్, రెండు చేతులతో పదిహేను వందల పుషప్స్ చేసి ఒక బెంచ్ మార్క్ సెట్ చేశాడు. Next one inch punch. ఒక్క అంగుళం దూరంలో ఉన్న మనిషికి పంచ్ విసిరితే అతను దెబ్బకు రెండు మీటర్ల దూరం ఎగిరిపడ్డమంటే మామూలు విషయం కాదంటారు మార్షల్ ఆర్ట్స్ నిపుణులు. కానీ bruce lee మాత్రం ఒక్క అంగుళం కూడా కదలడు. నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో లాంగ్ చిన్ ఇంటర్నేషనల్ కరాటే టోర్నమెంట్లో వేల మంది సాక్షిగా bruce lee ప్రదర్శించిన ఈ దెబ్బకు అనుభవజ్ఞుడైన ప్రత్యర్థి కుర్చీతో సహా రెండు మీటర్ల దూరం వెనక్కి ఎగురుతూ వెళ్ళాడు. అయితే అదే రోజు అక్కడే ఆరు అంగుళాల దూరం నుంచి మరో పంచ్ విసిరాడు bruce lee. ప్రత్యర్థి పది మీటర్లు వెనక్కి కుర్చీతో సహా జరిగిపోయాడు. రెండు సందర్భాల్లోనూ bruce lee కొంచెం దూరం నుంచి పరిగెత్తుకుంటూ వచ్చిందే లేదు, ప్రత్యర్థిని తోసిందే లేదు, జస్ట్ నిల్చున్న దగ్గరే పంచి ఇచ్చాడంతే.
స్థిరంగా, దృఢంగా, అతి తక్కువ దూరం నుండి తన సాటి యోధుణ్ణి అంతటి సునాయాసంగా కేవలం ఒకే ఒక్క పంచుతో నెట్టివేయగలగడం అసాధారణమని నిపుణుల వెల్లడి. ఆ తర్వాత చాలామంది ఎంతగానో ప్రయత్నించారు, కానీ ఎవ్వరి వల్ల ఇది కాలేదు. అందుకే bruce lee ఒకే ఒక్కడు. Faster than camera frame rate. Camera క్లిక్ల కంటే కరాటే కిక్ల వేగమే ఎక్కువ అంటే అది బ్రూస్లీయే అయి ఉండాలి. అతని ఫైటింగ్ మూవ్స్ని కెమెరా కూడా క్యాప్చర్ చేయలేదు. కెమెరా కన్ను బంధించలేనిది ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా bruce lee కిక్కే. సెకనుకు ఇరవై నాలుగు ఫ్రేములున్న కెమెరా అది. అతని కాళ్ళు చేతుల కదలికలు చిత్రించడం ఇరవై నాలుగు ఫ్రేమ్ల కెమెరాకి కూడా సాధ్యపడలేదు. That is Bruce Lee. Blindfolded sparring. Bruce Lee తన కళ్ళకు నల్లటి బ్లైండ్ ఫోల్డ్ కట్టుకొని మరీ ఫైట్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఇది bruce lee చేసిన అద్భుతం. అతని ముందు తన శిష్యుడు టైకీ కెమురా ఉన్నాడు. మీరు కళ్ళకు గంతలు కట్టుకొని ఫైట్ చేయగలరా? కానీ ప్రత్యర్థి దాడి చేస్తే bruce lee ప్రతి దాడిని అడ్డుకొని కొన్ని సెకండ్లలో అతన్ని నేలకేసి పడవేశాడు. కళ్ళకు గంతలు కట్టినా కానీ ఎదుటి మనిషి కిక్ విసిరిన ధ్వనిని అనుసరించి అతని వేగాన్ని, అతని పంచ్ని తట్టుకొని నిలబడ్డాడు. రెండుసార్లు అలాగే జరిగింది. ఇక అదిరిపోయే అతని వేగం, అరచేయి దెబ్బ, దాని తాలూకు బలం, ఇలా తన శారీరక శక్తికి సంబంధించింది మాత్రమే కాకుండా ప్రత్యర్థి కదలికలకు సంబంధించిన అలికిడిని పసిగట్టే నాజూకైన తెలివితేటలు అతని సొంతం. నెక్స్ట్ మార్షల్ ఆర్ట్స్లో తలపడే ప్రత్యర్థులిద్దరూ ఒకరికొకరి కదలికల్ని మరొకరు పసిగట్టాలి. కాళ్ళు కదులుతున్న వేగం, పిడికిలి విసురుతున్న తీరు, అకస్మాత్తుగా దిశ మార్చుకుంటూ దాడి చేసే విధానాలతో పాటుగా ప్రత్యర్థి ఉద్దేశం సైతం పసిగట్టగలగాలి. బ్లైండ్ ఫోల్డెడ్ స్పారింగ్లో bruce lee ఒక్కసారి మాత్రమే కాదు, పలుమార్లు టైకీ కిమురా దాడిని తట్టుకొని అతన్ని నేల మీద పడేశాడు. కంటితో చూడకుండా కేవలం వినికిడి ద్వారా మాత్రమే ఫైట్ చేయడం bruce లీకి మాత్రమే సాధ్యం. Kicking a three thirty pound bag into air. మూడు వందల ముప్పై పౌండ్లు అంటే దాదాపు నూట యాభై కిలోలంతటి బరువున్న సంచిని ఒక్క కిక్తో గాల్లోకి లేపడం సాధ్యమంటారా? అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలడు bruce lee. మూడు వందల ముప్పై పౌండ్ల శాండ్ బ్యాగ్ని తన్ని చూపించాడు. మామూలుగానే దాన్ని కదిలించడం మహా కష్టం. అలాంటిది bruce lee సింగిల్ కిక్ కొడితే అది గాల్లోకి ఎగిరింది. ఇక్కడ మ్యాజిక్ ఏం లేదు, ఏ ట్రిక్కు వాడలేదు, ఒక కిక్ తన్నాడంతే గాల్లోకి ఎగిరిపోయింది ఆ బరువైన బ్యాగ్. ఈ ప్లేస్లో మనిషి ఉంటే పరిస్థితి ఏంటో ఒక్కసారి ఊహించుకోండి.
Ping pong nunchaku. నంచాకుతో టేబుల్ టెన్నిస్ ఆడటం ఏంటి అని ప్రపంచం మొత్తం నోరెళ్లబెట్టింది. ఒక ప్రకటన కోసం bruce lee చేసిన అరుదైన విన్యాసం ఇది. టేబుల్ టెన్నిస్ రాకెట్కి బదులుగా తన నంచాకుతో ఆరు ఏడు షాట్లు ఆడాడు. ఒక్కటి కూడా గురి తప్పలేదు. మరోసారి ఇద్దరు ప్లేయర్లు ఒకవైపు ఉండి ఆడారు. అప్పుడు కూడా ఆ ఇద్దరికి పోటీ ఇచ్చారు. ఇక్కడ కంటికి కనిపించినంత వేగంగా విన్యాసం చేసి అలరించాడు. ఒక చిన్న పింగ్ పాంగ్ బాల్ను సూటిగా ఆ చిన్న బల్ల మీద ఆడటం నిపుణులైన ఆటగాళ్లకు సమాధానమిచ్చే ఆడటం అంటే అది అతనికి మాత్రమే సాధ్యం. Six kicks in one second. చుట్టూ శత్రువులు రౌండప్ చేస్తే అందరి నుండి ఒకేసారి తప్పించుకోవాలనుకుంటే ఏం చేస్తారు చెప్పండి? అందరినీ ఒకేసారి కొట్టాలి. ఒకరిని కొట్టేలోపు మరొకరు మనపై దాడి చేసేస్తారు. అలా కాకుండా అందరినీ ఒకే కిక్లో సెకండ్లో పడగొట్టాలి. bruce lee just సెకండ్స్లో ఆరు కిక్స్ కొట్టేవాడు. ఇది మాత్రం అస్సలు అసాధ్యమని మార్షల్ ఆర్ట్స్ నిపుణులు చెబుతున్నారు. ఆ విన్యాసాన్ని వీడియోగా రికార్డ్ చేస్తారు. ప్రతి ఒక్క కిక్ వేరువేరు కోణంలో వేరువేరు దిశల్లో ఉండేది. వేగం, అదుపు, సాధన అన్నీ కలిసి అచ్చమైన ముద్ర అది. కిక్ కొట్టడంలో bruce lee సిగ్నేచర్ తనకి మాత్రమే ప్రత్యేకం. Lighting match with nunchaku. నంచాకుతో tennis ball ఆడటం గురించి చెప్పుకున్నాం కదా. bruce lee అదే నంచాకు సహాయంతో ఎదుటి వ్యక్తి తన నోటితో పట్టుకున్న అగ్గిపుల్లను వెలిగిస్తాడు. కేవలం తన నంచాకు విసిరి ఆ రాపిడికి అగ్గిని పుట్టించి ఆ అగ్గిపుల్లను వెలిగిస్తాడన్నమాట. నిజంగానే ఇది ఒక మనిషి తనలోని ఎంత ఏకాగ్రత ఉంచితే సాధ్యమవుతుంది. అందుకే bruce lee అమరుడు. Coin switch trick. కాళ్ళు పసిగట్టలేనంత వేగంగా వస్తువులను దొంగిలించడం అంటే కనుమూసి తెరిసేలోగా చేతిలో ఉన్న నాణాన్ని కొట్టేయగలడు. అలాగని ఇదేదో మ్యాజిక్ కాదు, కేవలం వేగవంతంగా చేతిని కదిలిస్తాడు. దృష్టిని లక్ష్యం మీద పెట్టి ఎదుటి మనిషి చూస్తుండగానే చురుగ్గా అతని చేతిలోని కాయిన్ లాక్కోవడం bruce lee వల్లే అవుతుంది. ఎదుటి మనిషి చేతిలో ఒక నాణం ఉంచి రెడీ వన్ టూ త్రీ అనగానే చేయి మూసేలోపు అతని చేయిలోని నాణాన్ని తీసుకుంటాడు. ఆ మనిషి ఎంత వేగంగా గుప్పిటి మూస్తాడన్నది అతని నైపుణ్యం మీద ఆధారపడి ఉంటుంది. bruce lee ఎంత కఠినంగా శ్రమిస్తే ఇంత అద్భుతమైన ఎవ్వరికీ సాధ్యంగాని మూవ్స్ చేయగలడు. bruce lee కఠిన శ్రమతో మార్షల్ ఆర్ట్స్ ప్రపంచంలోనే కొన్ని బెంచ్ మార్క్స్ సెట్ చేశాడు. వాటిని కొట్టడం ఇప్పటి వరకు ఎవ్వరి వల్ల కాలేదు, ఎవ్వరి వల్ల కాదు కూడా. ఇది విషయం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం telugu brain ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.